Young tiger junior N T R గారు కొరటాల శివ కాంబినేషన్లో తెరకెక్కిన దేవరా సినిమా నెక్స్ట్ లెవెల్ కాన్సెప్ట్తో తెరకెక్కుతుండగా ఈ సినిమాకు రికార్డు స్థాయిలో బిజినెస్ జరిగింది. ఈ సినిమా టికెట్ రేట్లు సైతం ఒకంత భారీ స్థాయిలో ఉన్నాయి. తెలంగాణలోని మల్టీప్లెక్స్లలో ఈ సినిమా ఏకంగా టికెట్ రేటు నాలుగు వందల పదమూడు రూపాయలుగా ఉండనుందని తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్లో సైతం మూడు వందల యాభై రూపాయల వరకు పెంపు ఉంటుందని సమాచారం అందుతోంది. సినిమా రిలీజ్కు రెండు వారాల ముందే టికెట్ రేట్ల పెంపునకు అనుమతులు రావడం దేవరా టీముకు శుభవార్తనే చెప్పుకోవాలి. అయితే ఫస్ట్ డే కలెక్షన్లకు డోకా లేకపోయినా టాక్ బాగుంటే మాత్రమే రికార్డు స్థాయిలో కలెక్షన్లు వచ్చే అవకాశాలు ఉంటాయి. దేవరా సినిమా ఎంతోమంది కెరీర్ను డిసైడ్ చేసే మూవీగా కాగా కథ కథనం కొత్తగా ఉంటే మాత్రమే ఈ సినిమాకు బెనిఫిట్ కలుగుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఇదిలా ఉండగా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టికెట్ రేట్ల పెంపుపై ఇప్పటికే సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా జూనియర్ ఎన్టీఆర్ గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్లో మా దేవరా సినిమా టికెట్ రేట్ల పెంపుకు సహకరించిన Deputy CM Pawan Kalyan గారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు. పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు. మీరు గ్రేట్ సార్, తెలుగు ఇండస్ట్రీలో నెలకొన్న సమస్యలు మీరు తీరుస్తూ ఉన్నారు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట జూనియర్ ఎన్టీఆర్ గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా టాలీవుడ్ ఇండస్ట్రీలోని క్రేజీ ప్రాజెక్టులో దేవరా ఒకటని చెప్పుకోవచ్చు. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద క్రియేట్ చేసే సంచలనాలు మామూలుగా ఉండని కామెంట్లు వ్యక్తమవుతూ ఉన్నాయి. దేవరా రిజల్ట్ ఎలా ఉండనుందో ఈ నెల ఇరవై ఏడో తేదీన తేలిపోనున్న విషయం తెలిసిందే.